భూమిని కాపాడాలి, ప్రభుత్వ భూమిని కాపాడాలి, ప్రభుత్వ భూమిని కాపాడాలి, ప్రభుత్వ భూమిని కాపాడాలి, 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 ప్రభుత్వ భూమిని కాపాడాలి. ఈరోజు అనగా కిల్తంపాలెం పంచాయతీ పరిధిలో కాపు సోంపురం రెవెన్యూ గ్రామం సంబంధించి సర్వే నెంబరు 8లో 4 ప్రభుత్వ భూమి అండి. ఇక్కడదంతా ఇది గత 70-80 ఏళ్ళ కాడ నుంచి మా గ్రామస్తులు అందరూ కలిసి దీన్ని పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు లేకపోతే ఏవి జరిగినా వాడుకుంటున్నాము. అదేవిధంగా ఇక్కడ అప్పుడు మా తాతల నుంచి కూడా సెలగ చేళ్ళు అన్నీ కూడా వేసి పండించేవాళ్ళు. ఇప్పుడేమో మా వాడుకలో ఉన్న భూమిని ఇప్పుడు ఇంకొక అతను వచ్చి ఈ భూమిని కబ్జా చేసి ఫెన్సింగ్ పోల్ పాత్ర అయితే జరుగుతుంది. కాబట్టి తక్షణమే రెవెన్యూ యంత్రాంగం స్పందించి ఏదైతే ఈ ప్రభుత్వ భూమి ఉందో ఈ భూమిని మా గ్రామస్తులందరికీ కేటాయించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే గత 70 ఏళ్ళ నుంచి సాగులో ఇక్కడ ప్రతి విషయంలో వాడుకోవడంలో మా గ్రామస్తులమే ఉన్నాము. మా గ్రామస్తులకు మించి ఎవరు కూడా ఇక్కడ అప్పుడు వచ్చి ఇక్కడ వచ్చి ఇది చేయలేదు. కాబట్టి ఇప్పుడు వచ్చి భూమి మాది అని చెప్పేసి ఆ పాత్ర అనేది విడ్డూరంగా ఉంది. కాబట్టి ఇప్పటికైనా రెవెన్యూ యంత్రాంగం స్పందించి వెంటనే ఈ భూమిని కబ్జా నుంచి కాపాడాలని చెప్పేసి గౌరవ తహసీల్దార్ గారికి, గౌరవ కలెక్టర్ గారికి కోరుతున్నాం.